హలో అండి, నమస్తే. ఈరోజు మీతో సొరచేప కూరతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇది వచ్చేసి 2 సొరచేపలు, ఇవి వచ్చేసి 2 కలిపి మాకు 150 150, అది కూడా బేరమేడగా బేరమేడగా ఇచ్చారు. సొర తిని చాలా రోజులు అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి తీసేసుకున్నా. సో ఈ సొరచేప ఉడికించే ముందు అప్పుడు పూర్వం అమ్మ వాళ్ళు అయితే ఆ ఒట్టిగడ్డి వేసి దాని మీద నీళ్లు పోసి కొంచెం అప్పుడు ఉడికించేవారు. బట్ ఇప్పుడైతే అవన్నీ ఏం దొరకవు కాబట్టి నీళ్లు పోసి నీళ్ళలో చేపని ఉడికించేస్తే ఇలా ఉడికిపోతుంది. ఇది పచ్చి చేపలాగా పులుసు తీసి ఆ లోపల అవంతా వేస్ట్ తీసి అలా ఏమి ఉండదు. ఇవంతా కూడా తినేయాల్సిందే అనమాట. ఎందుకంటే ఇందులో ముళ్ళు కానీ సో అలాంటివి ఏమి ఉండవు, ముళ్ళుతో పాటు కూడా తినేయాలి. సో వాటర్ పోసేసి ముందు ఉడికించేసాను. ఇక్కడైతే చూపిస్తున్నాను, పచ్చిగా ఉన్నప్పుడు మీకు నేను చూపించలేదు కదా, బాయిల్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. సో దీని వచ్చేసి వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఉడికిపోయిందని మనకు తెలిసిపోతుంది. కొంచెం ఇలా చేతితో తీస్తే చిన్న స్కిన్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక మంచి మళ్ళీ ఆ వాటర్ తీసేసి వేరే వాటర్ పోసుకొని ఇలాగా పైన ఉన్నటువంటి స్కిన్ ఏదైతే ఉందో దాన్ని వాటర్ పోస్తూ నెమ్మది నెమ్మదిగా తీసేయాలి. లేదనుకుంటే ఇసుకతో పాటు అలా ఉండిపోద్ది. సో అలా తీసేసిన తర్వాత దాని అంతా కూడా మంచిగా మళ్ళీ వాష్ చేసి స్మాష్ చేసేసి అందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ అందులోనే వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని అందులో ఉల్లిపాయలు వేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసాను నేను. జీలకర్ర వేసుకుని అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. మా అత్తయ్య గారు ఎప్పుడు చెప్పేది ఏంటంటే కనుక సొరచేప వండేటప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. కాబట్టి నేను ఒక 2 పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఎక్కువ వేస్తే మళ్ళీ పిల్లలు తింటారని చెప్పేసి భయం అనమాట. సో ఇలా వేసేసిన తర్వాత అప్పుడు ముందుగానే స్మాష్ చేసి ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఇందులో వేసేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అనేది ఉల్లిపాయలు మనం ఫ్రై చేస్తున్నప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతే అందులో వేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ యొక్క స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న సొరచేప ఇందులో వేసేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని పక్కన రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత నేను వేడివేడిగా రైస్ పెట్టుకుని సొరచేప వేసుకుని తినడానికి ట్రై చేసేసాను. ట్రై చేయడం ఏముంది, తినేసాను కూడా, చాలా టేస్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇందులో కొబ్బరి పొట్టు కూడా వేసాను. కొబ్బరి పొడి వేయడం వల్ల కూడా టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. మామూలుగా సొరచేప మామూలుగా ఉంటుంది, కొబ్బరి పొడి వేసుకుని తింటే టేస్ట్ ఉంది ఇంకా చాలా బాగుంటుంది. ఈ విషయం ఎవరికైనా తెలుసో లేదో నాకైతే తెలియదు, బట్ కొబ్బరి పొడి వేసుకుని సొరచేప కూర వండుకోండి, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. సో టేస్ట్ ఎలా ఉందా ఏంటని చెప్పేసి నేనే ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ముళ్ళు ఉంటుంది, ముళ్ళు కూడా పడేయని అవసరం లేదు, ముళ్ళు కూడా తినేస్తారు. సో పక్కన వచ్చేసి మా పిల్లలు కూడా తింటున్నారు. సో చూపిస్తాను చూడండి మీకు. వాళ్ళని కూడా అడిగాను టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి అడిగాను, చాలా బాగుందని చెప్పారు. మా పెద్దమ్మాయి చికెన్ మటన్ కంటే వెజిటబుల్స్ బాగా తింటుంది. మా చిన్నమ్మాయి వచ్చేసి చికెను.